హలో దోస్తులు, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? అయ్యో, మన ఛానల్ అయితే అందరు సబ్స్క్రైబ్ చేయాలి, సబ్స్క్రైబ్ చేస్తలేరు. మనకు ఫాలోవర్స్ పెరుగుతలే, వ్యూస్ బాగానే వస్తున్నాయి, ఫాలోవర్స్ పెరుగుతలే. ఈరోజు వీడియో ఏంటంటే మన ఫ్రెండ్ గాడి బండి కట్టలు ఇరిగిపోయింది, మెయిన్ కట్ట. అదే వీడియో ఆడుంది చెట్టు కదా, అదే బండి. ఫుల్ వీడియో ఉంటుంది, స్కిప్ చేయకుండానైతే చూడుల్లి. స్కిప్ చేయకుండా చూస్తే మనకు లైకులు వస్తాయి. హలో ఫ్రెండ్స్, మన బండి అయితే దిగబడ్డది. మావోడు ఇట్లా వచ్చిండు అనుకోకుండా, మట్టి అటు దసికింది, మొత్తం అటు పోయింది. చూడు, మస్తు ఘోరం అయిపోయింది. అటు సైడ్ పోయి బండి మొత్తం అటు సైడ్ అయిపోయింది.
ఏ అదేంది వస్తుంది అదేం చేసి
మరి ఘోరం. వస్తుందా చెట్ల నుంచి? అది కొత్త రోడ్ అవుట్లలో మురము ఇటు వచ్చేసింది మొత్తం ఇట్లా.
ఇది మన తెలుగు.
దిగబడ్డు ట్రావెలర్, ఇది నేను Mana Telugu traveler అని కొట్టేస్తాయి. ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ పేరు అంటే Mana Telugu traveler. Subscribe అయితే చేసుకోవాలి. జస్ట్ మొన్ననే మనం కొత్తగా చాలు చేసి ఉంటే మన టిప్పర్ వీడియోస్ ఉంటాయి, టిప్పర్ డ్రైవర్ కష్టాలు ఎట్లుంటాయి, టిప్పర్లు ఏడా తెరవడితే ఎట్లుంటాయి.
ఇది అదేనా?
కుట్టదే అదే అదే
Tipper engine.
First subscribe చెయ్యి. మా ఫ్రెండ్ మాకన్నా సీనియర్, కానీ అది ఎట్లా వచ్చిందో మా వాడికి తెలియదు. వీడియో ఒక 20 నిమిషాలు అయితే పైసలు రావద్దా? వస్తాయి, స్టార్టింగ్ అయితే చిన్న చిన్నగా వస్తాయి, 500. వ్యూస్ మంచిగా వస్తున్నాయి కానీ వాచ్ అవర్ ఇంకా అయిపోలే. వాచ్ అవర్ అయిపోతే ఏంది షార్ట్ వీడియోసా? షార్ట్ వీడియోసా? అది వాచ్ అవర్ కంప్లీట్ అవ్వాలి. నేనేమో 1500 అయిపోయింది, ఇంకా 1500 అయితే వస్తుంది. మొత్తం వన్ సైడ్ అయిపోయింది. ఏ కొంచెం అయినా ఇటు పడిపోతుంది, మట్టి అయితే ఇటు పడుతుంది. అరే ఛానల్ ఉంది, వీడియోస్ పెట్టాలి, పెట్టకుంటే ఎట్లనే? మా వాడే మా దోస్తు మాదా. చూడు ఫ్రెండ్స్, మొత్తం వన్ సైడ్ అయిపోయింది. ఇక టైర్లు మొత్తం లేచినాయి, వెనక కూరంగా లేచినాయి ఆ టైర్లు అయితే. వెనక టైర్లు మొత్తం ఇట్లా లేచినాయి.
అయితే నేను ఇట్లాంటి వెళ్ళిపోతే వచ్చిన బండి అది
ముందు ఈ ముంగడిదే ఖాళీ చేయాలి, మళ్ళీ ఇంకా ఖాళీ అయితే వన్ సైడ్ మళ్ళీ ఇటు వస్తుంది.
ఏం కాదు, మొత్తం ఖాళీ చేయాలి.
ఎట్లా అవుతారు? ఎట్లా
అది ఎంత వెళ్తే అంత తీసేయాలి.
అది అంత దూరం పోవడం.
దోస్తులు, ఇప్పుడైతే మరి JCB వచ్చేసింది. ఆ JCB వచ్చేసి మన టిప్పర్ని తీయనికి వస్తుంది, ఆల్రెడీ దగ్గరికి వచ్చింది. ఈరోజు అయితే వాతావరణం అయితే మస్తు ఉన్నది, మేఘాలు గిన తెల్లగా మస్తుంది క్లైమేట్. దోస్తులు, JCB వచ్చింది, ఒకసారి చూస్తాడు ఆయన. చూసిన తర్వాత ఎక్కడి నుంచి నెట్టాలో నెట్టుతాడు. ఫ్రెండ్స్, అన్న వచ్చిండు, అన్న తీయసా తీయరాదని చూస్తుండు.
ఖాళీ చేసినాక నువ్వు సపోర్ట్ వస్తే నేను వెళ్ళిపోతాను. అది జారింది, అటు సెంటర్లో వచ్చిన కొత్త వస్తుంది.
ఫ్రెండ్స్, JCB అయితే వచ్చింది. మరి ఘోరం వన్ సైడ్ అయిపోయింది బండి మనది. అది మాకేందంటే మా ఆయన రైతు భయం పడుతుండు ఇటు పడుతుందేమో అని. మట్టి అయితే ఖాళీ చేపిస్తున్నాం. ఈ బండి వెళ్ళాలంటే మొత్తం ఖాళీ చేపిస్తున్నాం. ఇక ఏం కాదు గడితామే.
అది ఎంతగానో కాదు అయితే రావాలి కాకి పడుకోవాలి.
అయ్యో ఆగు అయ్యో. మొత్తం మట్టి కాలేసేటప్పుడు అయితే బండి అయితే మొత్తం ఇట్లా అనుకుతుంది.
టైర్ది
వైట్ క్యాబిన్, వైట్ క్యాబిన్
అదే ముట్టుకుని మనం మొన్న పోసింది.
ఇట్లా మొత్తం అనుకుతుంది. వన్ సైడ్ అయిపోతాం భయం పడుతుంది ఆపరేటర్ అయితే తీయనీకైతే.
నీ అడ్డా అదే గడ్డ నడుస్తుంది.
ఆపరేటర్ అయితే మొత్తం భయం పడుతుంది. తీద్దామంటే తనకి భయం అనిపిస్తుంది అన్నట్టు పడిపోతుందేమో అని ఆయన అనుకుంటుండ ఆయన. అది వన్ సైడ్ అయింది కదా, టైర్ల కింద తీస్తున్నాం. టైర్ల కింద తీస్తే సమానం అవుతుంది, అందుకోసం టైర్ల కింద తెప్పిస్తున్నాం మట్టి. ఇట్లా ఆల్రెడీ ఒక మన టిప్పర్ దేవర్ ఆల్రెడీ ఒక వీడియో పెట్టినాము. ఇది ఇంకో వీడియో. మావాడు పొద్దున పొద్దున అన్న ఒక వాటర్ బాటిల్ దిగానే తాగేటి నీళ్ళు ఉన్నాయి ఇక్కడ తాగేటి.
నువ్వు బేబీ ఇక మొత్తం సీదా అయితే అప్పుడు ఖాళీ చేసుకో,
ఖాళీ చేసుకోవచ్చు.
ఇటు ఆగుతుంది ఇక మళ్ళీ.
ఇది కొంచెం సీదా అయినా కానీ జాగలు ఏవటినా ఏం కాదు, ఖాళీ అవుతుంది,
ఏం కాదు.
ఏం కాదు. నువ్వు
నువ్వు
నేషనల్ హైవే చేస్తున్నా అంట.
लड़की से फोन में बात करके करके इधर लेके आया।
నేషనల్ హైవే అయింది పోన్, నేషనల్ హైవే.
ఫోన్ చేయబట్టి మంచి మంచి ఖరాబ్ అయిపోతుంది.
ఏ ఫోన్ మాట్లాడలే. ఇప్పుడు ఒకసారి ఇటు గుంజు పడుతుంది.
కొంచెం
ఇప్పుడు మనం దబ్బిన చూడ, ఆ దబ్బిన దాంట్లోకి వెళ్ళి ఇటు గుంజితే బండి అవుతుంది, సేఫ్ అన్నట్టు. గట్టిద్దాం గుంజు.
ఎన్ని లేటు.
ఏ గిడ గిడా,
ఓ టైర్ టైర్
ఏ బ్రో గిడ గిట్ లాస్ట్ కానీ మట్టి కానీ కాదు, గిట్ లాస్ట్కి ఇది ఉంది చూడు. డోర్ కానీ, డోర్కి ఇటు లాస్ట్ కానీ. ఏ ఎక్కి కొడతా పోతుంది, ఆయన పట్టుకుంటాడు, నువ్వు ఎక్కి కొట్టు. ఇటే కరెక్టు, అటు అంటే అటు పడితే దాని మీద పడుతుంది. అయ్యో అన్నా జేసీపన్నా, ఓ జేసీపన్నా ఇటు ఏం కాదు, ఇటు ట్రాలీకి పట్టుకో, ట్రాలీకి ఇటు లాస్ట్ది.
రే గడప ఇటు రే.
ట్రాలీకి పట్టుకోవాలా. ఏ బండి అయితే ఘోరంగా దిగిపోయింది. మనం ఇటు సైడ్ అయితే తీసినాము. ఇప్పుడు ఆ జేసీ పట్టుకుంటుంది, వెళ్ళిపోతుంది వెనకకు. అన్న పట్టుకో, పట్టుకుంటుండవు, దిగిపోతా అంటుండ ఆయన. Phone phone యో ఏ ఎక్స్ట్రాటర్ బాగా ఎక్స్ట్రాటర్ పెట్టు మానే. డీజిల్ ఏంది చాలా అయింది బండి. ఏ ఫోర్ వీల్ వేసుకోమను. అయిపోయింది. బకెట్ they, bucket they. Phone phone ఆగు ఆగు ఆగు. ఉండు ఉండు. సరే సరే పోనీయా, పోన్ వెళ్ళి పోన్ పోనీయా. దోస్తులు మొత్తం అయిపోయింది, దిగబడ్డ బండి వెళ్ళింది. ఈ పొక్కనైతే కూడుపుతుండు జేసీ పైన. కూడుపుడు అయిపోయినాక మళ్ళీ మేము ఇటు వెళ్ళిపోతాం. డోజర్ తోట హనుమాన్ దిగబడు అయిపోయింది. అన్న మాత్రం వెళ్ళింది, లేకున్న వాటికి మాకు చాలా కష్టం అవుతుండే, ఈజీగా వెళ్ళింది. ఇక డోజర్ పట్టు అయితే మట్టి అయితే సాప్ చేస్తుండు. సాప్ చేయగానే అటు వెళ్ళిపోడు బండి. బండి అయితే వెళ్ళింది. ఇక తోటలో ఖాళీ చేస్తాము. ఖాళీ చేసేటప్పుడు ఎట్లా ఖాళీ చేస్తామో చూడులే. ఈ బండి వెళ్ళింది. లొకేషన్ అయితే మస్తుంది ఈరోజు. నువ్వు రైతు అయితే మొత్తం టెన్షన్ అయిపోయిండు, దిగబడ్డా బండి ఎటైనా పల్టీ అవుతుందో ఏమో అని. కానీ ఎటు అయితే మా అదృష్టం మంచిగా ఉంది ఓనర్ది, బండి ఎటు పల్టీకి ఏం కాలే. అట్లా మనము ఖాళీ చేయాలా, ఎన్ని అంటే అట్లా ఒక 5 కుప్పలు ఖాళీ చేయాల. అంటే మొత్తం ఒక దగ్గర పోసినాం అనుకో, మన రైతులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇబ్బంది. ఎందుకంటే ఇక పైసలు ఎవ్వడికి పుక్కెట్ల రావు కదా, కష్టం చేస్తే వస్తాయి. కానీ ఎందుకంటే అట్లా ఒక్క దగ్గర పోతే పైసలు బాగా అవుతాయి, టైం వేస్ట్ అవుతుంది అన్నట్టు. ఫ్రంట్ బ్లేడ్ నూకుతుంది కదా, సాటా నూకేటోడికి టైం బాగా అవుతుంది. ఇక అందుకోసం మేమేందంటే ఆడొక కుప్ప ఆడొక కుప్ప పోస్తాం అన్నట్టు, 5 కుప్పలు పోస్తాం బండితోటి.
టిప్పర్ నడిపించడం అంటే ఈజీ అనుకుంటారు కానీ చాలా కష్టం ఉంటుంది. హాయ్ దోస్తులు, నేనే, నా పేరు విజయ్ రెడ్డి, మనదే యూట్యూబ్ ఛానల్, ఫాలో అయితే చేయుల్లి. బండిని మళ్ళీ వేరే దాంట్లోకి తీసుకపోయి బండిని వేరే దాంట్లోకి తీసుకుపోయి ఖాళీ చేపిస్తుండు, ఖాళీ చేస్తుండు తోటలకు. అదే అది మన కూరగాయల తోట అంట. అలా టిప్పర్ కామెంట్ అయితే వేయుల్లి. కామెంట్ అసలు ఎవ్వడు వేస్తలేడు. మన వ్యూస్ కూడా ఇంకా బాగా వస్తలేవు వ్యూస్. ఇంత మంచిగా వీడియో తీస్తున్నాం, మరి ఏడ మిస్టేక్ అవుతుందో తెలియదు. ఏడన్నా మిస్టేక్ ఉంటే మాకు కామెంట్ వేయాలి దోస్తులు. అన్న ఇట్లా కాదు అట్లా అని చెప్పాలి. అన్న మీకోసం వీడియో తీస్తున్నాం అన్నలారా, కొద్దిగా సబ్స్క్రైబ్ వ్యూస్ మంచిగా కొద్దిగా చేపియాలి మీ దోస్తులతో. వీడియోస్లో మంచిగా లేకుంటే కామెంట్ చేయాలి, అదే అర్థమైందా? డ్రైవర్ కష్టాలు ఎట్లుంటాయి అట్లా నేను చూపిస్తున్నా టిప్పర్ డ్రైవర్లు. ఇప్పుడు యూజువల్గా దిగబడ్డాయి మన బండి, ఎంత ఇబ్బంది అయింది. ఎవరైనా లేకుంటే చాలా ఇబ్బంది ఉంటుంది.
హలో దోస్తులు, ఈరోజు వీడియో ఏంటంటే మన ఫ్రెండ్ బండి అయితే ఖరాబ్ అయింది. ఏమైందేమో అర్థమవుతలే. ఆడ బండి ఆగిండు, ఏం పోయిందేమో. నా డౌట్ కట్టలు తిరిగినాయి అనుకుంటా, నట్ బోల్ట్. ఓ తాతకి ఇలా మామూలు కూర్చున్నా చెట్టు కింద. అది ఇరిగిపోయినట్టు అయింది. అది మనోడిది కట్ట ఇరిగిపోయిందా మరి ఏమైందా చూద్దాం దగ్గరకు పోయి. ఏమైంది? ఏదో మావాడు పొద్దున పొద్దున మెయిన్ కట్ట దండం పెట్టిండు. దండం అంటే అర్థం చేసుకోవాలి, అంటే ఇరిగిపోయింది అన్నట్టు. ఏదో మెయిన్ మొత్తం ఇరిగిపోయింది. మనోడు పొద్దు పొద్దున మొక్కిండు దేవుడికి, మొక్కి తీసినట్టు అయిండు. ఖాళీ చేసిండు మొత్తం అయితే అది ఇరిగిపోయింది. ఇరిగిపోయింది చూపిస్తా, అది అదే ఇరిగిపోయింది వాడు కనిపిస్తుంది టైర్ కాడ.
ముంగడుకో ఆయన కట్టలు ఇరిగిపోతాయి. మనది ఒక బండి ఉంది చూడు, కట్టలు ఇరిగి అట్లా ఇరిగిపోతుంది. అన్ని 15 కట్టలు ఇట్లా ఇరిగినాయి, అట్లా ఇరిగిపోతాయి. అందుకోసం లోడ్ ఖాళీ చేస్తుంది మనోడు. ఖాళీ చేసి ముంగడికి ఇస్తాడు. ఇక కుచి కుచి నవ్వుతుండు వీడియో తీస్తున్నాను. ఏం కాదు, మన కష్టాలు ఉంటాయి బాయ్. హాయ్ చెప్పు మీ వాళ్ళకు. అంటే మీ వాళ్ళ దాకా పోతున్నాయా?
అవును, మా తీసుకోని
ఏమంటారు? ఖాళీ చేసాను, ఇప్పుడైతే తీస్తుండు. అయ్యో ఫ్రెండ్స్, ఇంకో ఇది మొత్తం అయితే తిరిగిపోయింది. మెయిన్ కట్టనా?
మెయిన్ కట్.
మెయిన్ కట్ట ఇరిగిపోయింది. డ్రైవర్ చెప్తుండు. కట్ట ఎట్లా ఇరిగిపోయింది భయ్యా?
ఓవర్లోడ్.
ఓవర్లోడా? ఓవర్లోడ్ తోటి ఇరిగిపోయిందంట. ఇప్పుడు అందుకోసం ఖాళీ చేసిండు. ఖాళీ చేయకుండా ఆయన 15 కట్టలు ఇరిగిపోతుండే. మనది ఒక వీడియో ఉంది, అట్లా అవుతుండే. అందుకోసం ముందు ఖాళీ చేసిండు. మొన్న మనదైతే ఏంటంటే కట్ట మీద ఊట్ల ముంగట జరిగిన 15 కట్టలు ఇరిగిపోయినాయి. ఇక తిన ఏంటంటే ఖాళీ చేసేసిండు ఇరిగిపోతా అని. ఇట్లా కష్టం ఉంటాయి, మస్తు కష్టాలు ఉంటాయి. ఓ మస్తు బాబు ఇరిగిపోయింది. చూస్తుండే ఇంకేమైనా ఇరిగినా లేవని డ్రైవర్ బాబు అయితే తుక్కు తుక్కు అయిపోయింది. మొత్తం ఖాళీ చేసిండు. జేసీ బస్ ఉంది ఇంకా రోడ్ సాఫ్ చేసేస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే గ్యారేజ్ పోవాలా, ఆర్మూర్ గ్యారేజ్ పోయి చేపించుకోవాలా. ఎటుపోతావు? ఆర్మూర్ లేడా? నాగబాబా? నాగబాబు ఉండా? దాని ముంగట ఇంకోటి ఉంటుంది, నంబర్ ఏమంటే నంబర్ ఇస్తా. అసలు కూడా చేద్దామా? ఇక వినేష్ అయితే మొత్తం ఆగమవుతుండు దోశ బండి ఎరిగినందుకు.
మనోడైతే వస్తుండు చైన్ 200. అది కొంచెం నెత్తుండదు, ఆడితోటి కొంచెం జాగ్రత్త ఉండాలి మనం.
తక్కువనే వేసుకుంటాడు, అయినా కన్నా తక్కువ వేసుకుంటాడు, మంచిగా ఫ్రీగా పనిచేస్తాడు. ఆడు కోపం కోపం చేస్తాడు అంతా. ఖాళీ చేస్తుండు రోడ్డు మీద మొత్తం ఖాళీ మట్టి వేసి ఉంటుంది, కట్టలు ఇరిగిపోయి.
వెంకట ఇరిగిపోయింది.
మిషన్ చప్పడ గడ్డి పోయి మాట్లాడు. రోడ్ అయితే సాఫ్ చేపిస్తున్నాం.
అన్న లోడ్ ఖాళీ చేసిన ఎంపీ ఉంది. వెంకట ఇరిగిపోయింది.
రమ్మంటావా మీరు వస్తారన్నాడు.
హలో.
వీడు లోడింగ్ అంటే బకెట్ అప్పుడు ఎక్కుతాయి మనోడిది, లోడింగ్ రాదు ఆడికి.
అన్నా, అసలు అయ్యో రైట్ సైడ్, అయ్యో రైట్ సైడ్ మెయిన్ కట్ ఇరిగిపోయింది.
ఫోటో వేసి పంపించలేకుంటే చెప్పినా.
మెయిన్ కట్ ఇరిగిపోయింది.
లొకేషన్ అయితే మస్తు నచ్చిర్లా, మొగులు తెల్ల తెల్ల మస్తు ఉంది. బండి అయితే లోడింగ్ అయింది. వీడు మొత్తం సాఫ్ చేసి వెళ్ళిపోవాలా.
కానీ 5 రూపాయలు తీసుకొని రా నా పైసలు.
సాఫ్ చేసిండు రోడ్ అయితే. ఇక వీటిలో మీకే వెళ్ళిపోవాలా బండి. ఇక అవి గుంతలు గుంతలు ఉండుటలా కట్టలు ఇరుగుతున్నాయి, మెయిన్ కట్ట అవన్నీ ఇరుగుతున్నాయి ఓవర్లోడ్కి. ఇప్పుడైతే రోడ్ మీకు రోడ్ పైకి ఎక్కించేయాలా, వెళ్ళిపోతుందంటే అయిపోతాయి. ముసలోడైతే వేస్తుండు రోడ్ బాలే అంటాడు. లొకేషన్ అయితే మస్తు ఉన్నది. ఫోటోషూట్కి అయితే నంబర్ ఎక్కువ రన్లీ గంగలాగు.
పొదలలో మస్తు దట్టమైన పొదలు ఉన్నాయి.
దట్టమైన పొదలు ఉన్నాయి, పొలాలను తోలుకొచ్చుకొని ఏమన్నా చేయొచ్చు. వీడియో చుట్టగా బాగా రోజులు అవుతుంది.
ఆడుకొని చెట్లకు నీళ్ళు కూడా ఉన్నాయి.
చెరువులు అయితే ఫుల్ నీళ్ళు, కాళ్ళకైతే ఎంత అంత ఆడుకోవచ్చు.
ఏమైనా చేసినాక కూడా ఆడుకోవచ్చు.
మెయిన్.